మనమందరం ఎవరి కోసం ఎదురు చూస్తున్నామో తెలుసా? యేసు ప్రభు మన కోసం వచ్చి సంఘాన్ని తీసుకెళ్తారు, మనం పరలోకం వెళ్తాము అని మనం ఎదురు చూస్తున్నాం. కానీ ప్రాబ్లం ఏంటంటే టెక్నికల్గా మనం యేసు ప్రభు కోసం కాదు, క్రీస్తు విరోధి కొరకు ఎదురు చూడాలి. అదేంటి క్రీస్తు విరోధి కొరకు ఎందుకు ఎదురు చూడాలి? ఎందుకంటే క్రీస్తు విరోధి వచ్చినప్పుడు సంఘం ఎత్తబడింది, అంతే, సింపుల్. ఇప్పుడు మనం ఎవరి కోసం ఎదురు చూస్తున్నాము అని అంటే ధర్మ విరోధి అంటే క్రీస్తు విరోధి, వాడు బయలుపరచబడాలి. పౌలు గారు చెప్పాడు ఆ మాట. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయంలో యేసు ప్రభువు ఏడు ముద్రలు కలిగిన పుస్తకంలో మొదటి ముద్ర విప్పబడినప్పుడు తెల్లని గుర్రం మీద కూర్చున్న ఆ క్రీస్తు విరోధి భూమి మీద ప్రత్యక్షమవుతాడు. పౌలు గారు తెస్సలోనీయులకు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయంలో చెప్పాడు, ధర్మ విరోధి, నాశన పాత్రుడు అంటే పాప పురుషుడు బయలుపడితేనే గాని ఆ దినము రాదు అన్నాడు. అంటే క్రీస్తు విరోధి మొదట ప్రత్యక్షం అవ్వాలి, వాడు ప్రపంచానికి కనబడాలి. వాడు వచ్చినప్పుడు వాణ్ణి మన కళ్ళతో చూసినప్పుడు అప్పుడు సంఘం ఎత్తబడింది. ఆ దినం రావాలి అని అంటే క్రీస్తు విరోధి ప్రత్యక్షం అవ్వాలి. ఇప్పుడు మనం టెక్నికల్గా ఎవరి కోసం ఎదురు చూస్తున్నామంటే క్రీస్తు విరోధి కోసం. క్రీస్తు విరోధి వచ్చినప్పుడు డెఫినెట్గా సంఘం ఎత్తబడే దినం వచ్చేసింది అని మనందరికీ అర్థమైపోతుంది. దేవుని బిడ్డ, ఇశ్రాయేలు దేశంలో ఇస్రాయేలీలు మెస్సయా కోసం ఎదురు చూస్తున్నారు. ఇశ్రాయేలు దేశంలో రెండు రకాల యూదులు ఉంటారు. మీరు ఇశ్రాయేలు దేశం కనుక వెళ్ళారనుకోండి, ఇశ్రాయేలు దేశంలో ఉన్న వాళ్ళు అందరూ యూదులే, చాలామంది యూదులు, కొంతమంది పాలస్తీనా వాళ్ళు, అరబ్స్ ఉన్నారు. కానీ యూదుల్లో రెండు రకాలు ఉన్నారు. మీరు యూదుల్ని యెరూషలేం వీధుల్లో, ఇశ్రాయేలు దేశంలో గమనిస్తూ ఉండుండొచ్చు. కొంతమంది యూదులు నల్లటి కోట్ వేసుకుంటారు, నల్లటి హ్యాట్ పెట్టుకుంటారు. వాళ్ళు ఎప్పుడు ఒక తోరా, వాళ్ళ పవిత్ర పుస్తకం తీసి చదువుతానే ఉంటారు. మామూలుగా ఉన్న యూదులు వాళ్ళేం నల్ల డ్రెస్ వేసుకోరు, కోట్ వేసుకోరు, హ్యాట్ పెట్టుకోరు. కానీ వాళ్ళు యూదులే. మామూలుగా చక్కగా డ్రెస్ వేసుకుని వాళ్ళు కూడా ప్రార్థన చేస్తారు. యూదుల్లో రెండు రకాల యూదులు ఉన్నారు. ఒకటి ఆర్థోడాక్స్ జ్యూస్, రెండోది జ్యూస్, మామూలు జ్యూస్. మామూలుగా ఉన్న యూదులు ఉన్నారు, ఆర్థోడాక్స్ జ్యూస్, ఆర్థోడాక్స్ యూదులు ఉన్నారు. ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో యుద్ధం జరుగుతుంది. హమాస్ తీవ్రవాదులు, హిజ్బుల్లా తీవ్రవాదులు, చాలామంది ఇస్లామిక్ దేశానికి సంబంధించిన తీవ్రవాదులు ఇశ్రాయేలు దేశం మీద ఎప్పటికప్పుడు యుద్ధానికి సిద్ధంగా ఉంటున్నారు. చాలాసార్లు బాంబులు వేస్తున్నారు. హౌతీలు, హిజ్బుల్లా తీవ్రవాదులు, హమాస్ తీవ్రవాదులు ఇశ్రాయేలు దేశం మీద బాంబులు వేస్తున్నారు. మీరు ఇశ్రాయేలు దేశంలోకి వెళ్ళి ఏ యూదుడినైనా అడిగారనుకోండి, మీ దేశం మీద వాళ్ళందరూ బాంబులు వేస్తున్నారు, మరి మీకు బాధ ఇట్లేదా అని అంటే వాళ్ళు ఏమంటారంటే, మా దేశం కొరకు మేము ప్రాణం పెడతాం, మా దేశాన్ని మేము రక్షించుకుంటాం, మా దేశం మాకు కావాలి, మా దేశము మా భూమి మాకు కావాలి అని అంటారు. అలా ఎవరు చెప్తారంటే యూదులు చెప్తారు. అదే యూదుల్లో వేరే గుంపు ఉంది, ఆర్థోడాక్స్ జ్యూస్. ఇందాక నేను చెప్పే కదా, వాళ్ళు నల్ల కోట్ వేసుకుంటారు, నల్ల హ్యాట్ పెట్టుకుంటారు, వాళ్ళు ఎప్పుడు తోరా చదువుతారు, వాళ్ళ మతపరమైన గ్రంథం చదువుతారు. అదే ప్రశ్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగారు అనుకోండి, మీ దేశం మీద హిజ్బుల్లా తీవ్రవాదులు, హమాస్ తీవ్రవాదులు, హౌతీ తీవ్రవాదులు, అరబ్ తీవ్రవాదులు బాంబులు వేస్తున్నారు, మీకేమనిపిస్తుంది అని అంటే వాళ్ళు ఏమంటారో తెలుసా? మాకు ఈ దేశం అవసరం లేదు, ఈ దేశము పాలస్తీనా వాళ్ళు ఉండొచ్చు, ఇస్లామిక్ వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, మాకేం ప్రాబ్లం లేదు, ఈ యుద్ధం చేయకూడదు, నెతన్యాహు చేసే యుద్ధం కరెక్ట్ కాదు. అలా ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఇప్పుడున్న ఇశ్రాయేలు దేశం వాళ్ళు కట్టుకున్న దేశం. ఆ ఆర్థోడాక్స్ జ్యూస్ ఏమంటారంటే, మా కోసం మెస్సయ్య వస్తాడు, ఆయన వచ్చి మాకు దేశాన్ని కట్టాలి, అంతేకాని ఈ Israel prime minister, Israel soldiers, ఇజ్రాయేల్లో ఉన్న మంత్రులు వీళ్ళు దేశం కోసం పోరాడటం రాంగ్ అంటారు వాళ్ళు, తప్పంటారు వాళ్ళు. వాళ్ళు నిష్ట కలిగిన యూదులు, ఆర్థోడాక్స్ జ్యూస్ అంటే. వాళ్ళు వాళ్ళ దేశం కోసం పోరాడరు, గన్ పట్టుకోరు. వాళ్ళ దృష్టిలో వాళ్ళు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారంటే మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. మేము మా దేశం కొరకు పోరాడం, మా దేశం కొరకు పోరాడే వ్యక్తి మెస్సయ్య. ఆ మెస్సయ్య వస్తాడు, ఆయన వచ్చినప్పుడు మాకు దేశాన్ని ఇస్తాడు, అప్పటి వరకు ఈ దేశంలో ఎవరైనా ఉండొచ్చు అని నిష్ట కలిగిన ఆర్థోడాక్స్ జ్యూస్ చెప్తారు. కానీ నెతన్యాహు ఇప్పుడున్న మామూలు జ్యూస్ ఆర్థోడాక్స్ కాకుండా ఉన్న జ్యూస్, యూదులు, వాళ్ళు ఏమంటారంటే, మాకు మెస్సయ్య వస్తాడు ఓకే, కానీ మా దేశంలో మేము ఉండాలి, వేరే దేశంలోకి మేము వెళ్తే మమ్మల్ని చంపుతున్నారు. అబ్రహాముకు, ఇస్సాకుకు, యాకోబుకు దేవుడు ఏ దేశాన్ని అయితే ప్రామిస్ చేశాడో ఆ దేశంలో మేము ఉంటున్నాం. మా దేశం కొరకు మేము గన్ పట్టుకుంటాం, మా దేశం కొరకు మేము ఏదైనా చేస్తాం, మా పౌరుల్ని మేము కాపాడుకుంటున్నాం అని అంటున్నారు. అంటే యూదుల్లోనే రెండు రెండు గుంపులు అయిపోయినాయి ఇప్పుడు ఇశ్రాయేలు దేశంలో. ఒకళ్ళు యుద్ధం చేయాలి అంటారు, ఒకళ్ళు యుద్ధం వద్దు, మెస్సయ్య కోసం ఎదురు చూద్దామంటారు. వీళ్ళు ఎలాగుండినా వాళ్ళ దేశంలో వాళ్ళు ఉన్నారు. కానీ ఒక విషయం ఏంటంటే, ఇస్రాయేలీలు మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. మెస్సయ్య అంటే ఎవరు? రక్షకుడు. వాళ్ళ దేశాన్ని రక్షించడానికి ఒక రక్షకుడు కావాలి అని యూదులందరూ ఎదురు చూస్తున్నారు. పోరాడే వాళ్ళు పోరాడుతున్నారు, పోరాడకుండా ఉండిన వాళ్ళు యూ రక్షకుడు కోసం ఎదురు చూస్తున్నారు. పోరాడే వాళ్ళు, పోరాడని వాళ్ళు అందరూ ఒక వ్యక్తి కోసమే ఎదురు చూస్తున్నారు. ఆ వ్యక్తి క్రీస్తు విరోధి, Antichrist. మన దృష్టిలో వాడు ధర్మ విరోధి, క్రీస్తు విరోధి, అబద్ధపు క్రీస్తు, మోసగాడు, క్రూరమైన వ్యక్తి, ఇవన్నీ మన దృష్టిలో. కానీ ఇశ్రాయేలీల దృష్టిలో వాడు ఒక నాయకుడు. వాడు ప్రత్యక్షమైనప్పుడు వాళ్ళు ఏం నమ్ముతారంటే, మాకు యుద్ధాలు ఉండవు, ఆ క్రీస్తు విరోధి వచ్చినప్పుడు మా దేశానికి సమాధానం వచ్చిద్ది అని అనుకుంటారు.